జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి వచ్చిన నూతన తెలుగు సంవత్సరాది నుండి సింహరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎటువంటి భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే అంశాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగువారి నూతన సంవత్సర ప్రారంభం సందర్భంగా సింహరాశి వారికి సుఖం మూడు, దుఃఖం మూడు, ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, ఆరోగ్యం నాలుగు, అనారోగ్యం నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం ఆరు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఏకాదశ స్థానంలో ఉన్న గురువు మంచి యోగాలనే ఇస్తున్నాడు. కానీ శని మాత్రం అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి సింహరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎంత అదృష్టం ఉంటుందో అంతే కష్టం, అన్యాయం కూడా జరుగుతాయి. అందుకే మీరు ఏ పని చేసినా ప్రారంభంలో మాత్రం చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ చివరకు వచ్చేసరికి బాగా డీలా పడిపోతారు. ఎక్కువ బాధ కలుగుతుంది. శని అష్టమ స్థాన సంచారం వలన ఇలా జరుగుతూ ఉంటుంది. ఉదయం లేవగానే చాలా ఉత్సాహంగా ఉంటారు. మధ్యాహ్నం వరకు చలాకీగా పనిచేస్తారు. చివరకు సాయంత్రం వచ్చేసరికి నీరసంగా, డల్గా మారిపోతారు. సగం రోజు బాగుంటే సగం రోజు కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఈ ప్రకారంగా చూస్తే ఈ ఏడాది మీకు శుభ మరియు అశుభ ప్రతిఫలాలు సరిసమానంగా ఉన్నాయి. అయితే గురువు అనుకూలత వలన సింహరాశి వారికి ఈసారి ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, గౌరవం ప్రాప్తిస్తుంది, పేరు ప్రతిష్టలు ప్రాప్తిస్తాయి. ధార్మిక కార్యక్రమాలను ఆచరిస్తారు. ధర్మ మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా అధికమైన లాభం కూడా ప్రాప్తిస్తుంది. కాకపోతే శని ప్రభావం వలన శత్రువులు కూడా అధికమవుతారు. మిమ్మల్ని వెనక్కి లాగాలి అని చూసేవారు పెరుగుతారు. సంపాదించిన డబ్బు ఏదో ఒక రూపంలో బాగా ఖర్చయిపోతుంది. పక్క వాళ్లకు సహాయం చేసి మరీ ఇరుక్కుపోతారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి రావచ్చు. సెల్ఫ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దూరపు ప్రయాణాలకు దూరంగా ఉండండి. కుటుంబంలో మనస్పర్ధలు ఏర్పడతాయి. ఇతరుల వలన హాని కలగవచ్చు. కాబట్టి అయినంత వరకు జాగ్రత్తగా ఉండండి. పై అధికారులు శత్రువులుగా మారుతారు. మొత్తం మీద చెప్పాలంటే సింహరాశి వారు ఇటు లాభాన్ని అటు నష్టాన్ని రెండింటినీ మౌనంగా జ్ఞానంతో బ్యాలెన్స్ చేయాలి. వ్యవసాయ రంగం వారికి తప్పకుండా లాభం ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు కూడా బాగుంది. కానీ చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. ఈ ఏడాది జ్యేష్ఠమాసం మీకు ప్రమాదకరంగా ఉంటుంది. అలాగే తృతీయ, అష్టమ, త్రయోదశి అంత కలిసిరావు. శనివారం ఘాతక వారం అవుతుంది. మూలా నక్షత్రం అస్సలు కలిసిరాదు. అయితే అదృష్ట రత్నాన్ని ధారణ చేయడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా చాలు, మంచి అదృష్టాన్ని పోగు చేసుకుంటారు. నరసింహస్వామి పూజ, అర్చన, ఆరాధన మీకు చక్కటి శుభాన్ని కలుగజేస్తాయి. ఈ సంవత్సరం మొత్తం మనకు శుభం కలగడానికి, పట్టిందల్లా బంగారం కావడానికి, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఆరోగ్యంగా సంతోషంగా ఉండడానికి మనమంతా ఈ రోజున ఉదయం దుర్గామాతను పూజించాలి. వీలు కుదరని వారు కనీసం సాయంత్రం వేళ అయినా సరే ఈ పూజను ఆచరించవచ్చు. చక్కగా స్నానం చేసుకుని దుర్గామాత ముందు కూర్చొని అమ్మవారికి ఒక ఎర్రటి పుష్పం, కొంచెం గరిక సమర్పణ చేసి నెయ్యితో దీపం వెలిగించి ఎర్రటి అక్షింతలతో పూజించాలి. అలాగే మాకు ఆరోగ్యం కలగాలి అని, ఎటువంటి చెడు ప్రభావం మాపై పడకూడదు అని, లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటూ దుర్గా కవచాన్ని అలాగే ఆరోగ్య రక్ష కవచాన్ని పారాయణం చేయండి. ఈరోజు మహామృత్యుంజయ మంత్రం జరిపించినా కూడా చక్కటి శుభం కలుగుతుంది. అపమృత్యువులు దూరమవుతాయి. మన జీవితంలో అద్భుతమైన ప్రగతి కనపడడానికి, అభివృద్ధి కలగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, కుటుంబమంతా సకల సౌఖ్యాలతో జీవించడానికి మనమంతా తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. ముఖ్యంగా అరటి నారను తీసి పత్తితో కలిపి నెయ్యి పోసి దీపం వెలిగించిన వారికి తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఆచరించండి, అంతా శుభమే కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.